Pura Local.
ఏదైతే మీరు నిరసన చేస్తున్నారో ఈ నిరసన ఎప్పటి వరకు, ఎంత వరకు వెళ్తుంది అనుకుంటున్నారమ్మా?
నిరసన అనేటువంటిది ప్రజల హక్కు. ప్రజాస్వామ్యబద్ధంగా పాలకులు వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. ఒక డేట్ పెట్టి మార్చి ఇరవై ఆరో తారీఖు నాటికి మేము ఇదంతా ముగిస్తామనంటే మేము వీళ్ళందరినీ కూడా హత్య చేస్తామని చెప్పడమే కదా. హత్యలు చేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? పాలకులకి ఎవరిచ్చారు? హత్యలు చేయడం అనేటువంటిది ఆయుధాలు పట్టుకున్నటువంటి వాళ్ళని పట్టుకో, లేదు ఎదురు కాల్పులు జరిపితే కాల్పులు జరుపుకొని చనిపోతే అది వేరు సంగతి. కానీ పట్టుకొని తీసుకెళ్లి ఆధీనంలో ఉంచుకొని పది మందిని, పదిహేను మందిని, ఇరవై మందిని చంపేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఇది రాజ్యాంగ విరుద్ధమైనది.
ఇదంతా ఎన్కౌంటర్ అనే కదా అంటుంది ప్రభుత్వం.
దానికి నిరూపించమనండి. దానికి ఒక ఎన్కౌంటర్లన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఉంది. ఎన్కౌంటర్లన్నింటినీ కూడా ఒక కేసు నమోదు చేయాలి, అందులో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద విచారణ జరిపించాలని నిరూపించమనండి.
ఇది ఎన్కౌంటర్ కాదు అంటారా?
కాదు, హిడ్మాది ఎన్కౌంటర్ కాదు. హిడ్మాన్ పట్టుకుని కాల్చి చంపారు. ఆయన ఎన్కౌంటర్ అయితే తూటాలుంటాయి, అవును కదా, ఒంటి మీద ఎక్కడో ఒక గాయం ఉంటుంది, ఆ గాయంతో చనిపోతారు. కానీ ఎందుకు నిలువెల్ల గాయాలున్నాయి? ఇందుకు మేము అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీరు ఎందుకు నమోదు చేయట్లేదు కేసులు? కేసులు నమోదు చేయాలిగా. త్రీ not two ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి చెయ్యాలి అనేటువంటి జడ్జిమెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. అది చేయమనండి, నిరూపించమనండి. మేము అడుగుతున్నది అది.
సో ప్రభుత్వం ఏదైతే ప్రవర్తించిందో ఈ యొక్క మావోయిస్టుల పైన ఇదంతా కూడా అన్యాయం అంటారా? అసలు న్యాయపరంగా అదే ప్రభుత్వం అయితే ప్రవర్తించలేదని అంటారా?
ప్రభుత్వము చట్టబద్ధంగా వ్యవహరించాలి, చట్టబద్ధంగా పట్టుకొని వాళ్ళని శిక్షించండి. మేమేం కాదనడం లేదు. ఎవరి మీద కేసులు ఉన్నాయో వాళ్ళు చేసిన నేరం ఏంటో నిరూపించి శిక్షించండి. ఏ నేరం చేశారని వాళ్ళు ఎన్కౌంటర్లు చేస్తున్నారు? ఏ నేరం చేశారు? ఇవాళ ఆదివాసీలు, ఇవాళ చనిపోయింది ఎవరు? హిడ్మా ఆదివాసీ. అంటే తన ప్రాంతాన్ని తాను రక్షించుకోవడం కోసం చిన్న గడ్డి పూస కూడా ఆదివాసీ ప్రాంతాల నుంచి బయట వాళ్ళు తీసుకెళ్ళకూడదు. ఇవాళ ఎందుకు కార్పొరేట్ సంస్థలకి మొత్తం కట్టబెడుతున్నారు అనేటువంటిది వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి ప్రశ్న. వాళ్ళ మనుగడకి సంబంధించినటువంటి సమస్య. అందుకోసమే వాళ్ళు ప్రాణాలు అర్పిస్తా ఉన్నారు, ప్రాణాలకు తెగించి పోరాడుతూ ఉన్నారు. ఊరికే పోరాటం లేదు. ఎవరైనా ఎందుకు పోరాడతారు? జీవితాన్ని జీవించాలని కోరుకుంటారు, ఎవరైనా కోరుకుంటారు. కానీ వాళ్ళ జీవితం వాళ్ళ మనుగడ పోయేటువంటి నేపథ్యంలోనే మనం బతుకుతున్నాం ఈ ప్రాంతంలో. కానీ వాళ్ళు వచ్చి బతకలేరు.
సో ప్రభుత్వాలు ఏమంటున్నాయంటే ఎన్నో ఆస్తులను అది కూడబెట్టు కూడబెట్టుకుని ఉంది ఈ యొక్క మావోయిస్ట్ పార్టీలు అని చెప్పేసి వాళ్ళపైన ఇలా చేస్తున్నారు.
ఇవాళ హిడ్మా హిడ్మా వాళ్ళ అమ్మని చూస్తే తెలియటం లేదా? హిడ్మా వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? ఎంత కూడగట్టుకుంది? ఎంత కూడగట్టుకుంది? ఏం కూడగట్టుకుంటే అట్లా ఉంటారా? అక్కడ ఎందుకుంటారు? ఫ్లైట్లో తిరుగుతారు. అది మేము చెప్పదలుచుకుంది. ఎవరు
సో మీరంతా కూడా మావోయిస్టులకి సపోర్ట్
మావోయిస్టులకు వాళ్ళు చేసేటువంటి న్యాయమైన పోరాటాలన్నింటికీ మేము సపోర్ట్ చేస్తాం. అన్యాయంగా వాళ్ళని హత్య చేస్తే మేము వ్యతిరేకిస్తాం.